ఇప్పుడు సినిమాలు చూసుకుంటే అందరూ ఎక్కువ ఎక్కువ బడ్జెట్లు పెట్టి వారి సినిమాని పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయాలని యాక్షన్ సినిమాలే చేస్తున్నారు. కానీ కామెడీ సినిమాలు చేయడం అందరూ హీరోలు దాదాపు మానేశారు. అదే ఒకప్పుడు అయితే సపరేట్గా కామెడీ సినిమాలు చేయడానికే కొంతమంది హీరోలు ఉండేవారు. వారిలో ఒకరే వేణు తొత్తెంపుడి. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఇండస్ట్రీకి వచ్చి స్వయంవరం, కళ్యాణరాముడు, హనుమాన్ జంక్షన్ వంటి సినిమాలు చేసి తన నటనతో, కామెడీ టైమింగ్తో అందరినీ అలరించాడు వేణు. అలాంటి వేణు ఇప్పుడు వెయ్యి కోట్ల స్కామ్లో ఇరుక్కున్నాడా? అందుకే సినిమాలకు దూరంగా ఉంటున్నాడా? అవకాశాలు దొరక్క క్యాబ్ డ్రైవర్గా వెళ్దామనుకున్నాడా? త్వరలోనే వేణు టీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నాడా? వేణుని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయబోతున్నారు అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
దెబ్బ తగిలితే రక్తం కారక రసం సాంబార్ కారుద్దేటి. అబ్బా, నీ గోరోజున.
తొట్టెంపూడి వేణుగారు జూన్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలోని కొండపి మండలం పెరదేపి గ్రామంలో పుట్టారు. ప్రస్తుతం వీరి వయసు నలభై ఆరు సంవత్సరాలు. వీరి తండ్రి కృష్ణమూర్తి గారు లండన్ యూనివర్సిటీ నుండి ఇంగ్లీష్లోకి పీహెచ్డి పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రొఫెసర్గా విజయవాడ, చెన్నై, మదురైలో పనిచేశారు. ఇక చివరిగా మదురైలో ఒక కాలేజీ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తూ అక్కడే రిటైర్ అయ్యారు. తనలాగే వేణు కూడా మంచి చదువులు చదువుకోవాలని, మంచి ఉద్యోగం చేయాలని వేణు తండ్రి అనుకుంటూ ఉండేవారు. ఇక వేణుగారు మదురైలో ఇంటర్ పూర్తి చేసి కర్ణాటకలోని ధార్వాడ్ ఇంజనీరింగ్ కాలేజ్లో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తన తండ్రి అనుకుంటున్నట్టుగా వేణుగారు ఇంకా పై చదువులు చదవాలని అనుకోలేదు. దాంతో ఆయన తన చదువుని ఇంజనీరింగ్తోనే ఆపేసి తన ప్రయాణాన్ని సినిమా వైపు మొదలుపెట్టారు. వేణుగారికి చిన్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి ఉండేది. దాంతో కాలేజీ రోజుల్లో రోజు సినిమాలు ఎక్కువగా చూస్తూ గడిపేవారు. ఆ ఇష్టంతోనే ఆయన ఎలా అయినా సినీ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని అనుకున్నారు. కానీ ఈ విషయం ఇంట్లో చెబితే వారు దానికి ఒప్పుకోలేదు. వేణుగారి ఇంట్లో వాళ్ళు సినిమాలకు అంతగా ప్రయారిటీ ఇచ్చేవారే కాదు. కానీ ఎలాగైనా సినిమాలో నటించాలనే ఉద్దేశంతో తన తండ్రి గారిని స్నేహితుల సపోర్టుతో ఒప్పించి సినిమాలో అవకాశాల కోసం ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత చెన్నై బయలుదేరారు. ఇక వేణుగారు మంచి హైట్ ఉండడంతో తన చుట్టూ ఉన్న స్నేహితులు కూడా తనకు హీరో కటౌట్ ఉందని, తనకు సినిమాలో ట్రై చేయమని అంటూ ఉండేవారు. తనకు కూడా సినిమాలు అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో ఆయన తన ఫోటోలతో అవకాశాల కోసం చెన్నైలో తిరగడం మొదలుపెట్టారు. అంతేకాదు, ఆయన ఎన్జే భిక్షు దగ్గర నటనలో శిక్షణ కూడా తీసుకున్నారు. ఇక తన కష్టానికి తగిన ఫలితం లభించింది అన్నట్టుగా ఆయనకు మొదటిగానే భారతీరాజా గారు కొత్త వారితో సినిమా తీస్తున్నారని తెలిసి దానికోసం ఆడిషన్స్కు వెళ్లారు. లక్కీగా వేణుగారు ఆడిషన్స్కు సెలెక్ట్ అయి భారతీరాజా గారి సినిమాలో నటించే అవకాశాన్ని పొందారు.
ఆ అవకాశం రాగానే అందరూ వేణు అదృష్టవంతుడు అనుకున్నారు. కానీ తన లక్ మొదట్లోనే బెడిసి కొట్టింది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల భారతీ రాజా గారి సినిమా మధ్యలోనే ఆగిపోయింది. దాంతో వేణుగారి ఫ్యామిలీ కాస్త డిసప్పాయింట్ అయింది. కానీ వేణుగారు మాత్రం తన కాన్ఫిడెన్స్ కోల్పోకుండా అవకాశాల కోసం మరలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఒకవైపు తన కొడుకు భవిష్యత్తు పాడైపోతుందనే భయంతో వేణుగారి తండ్రి ఇక సినిమాలు వద్దు, ఏమీ వద్దు అంటుంటే వేణుగారి స్నేహితుడైన వెంకట శ్యామ్ ప్రసాద్ గారు వేణుగారికి అండగా నిలిచారు. వేణుగారి సినిమా అవకాశాలకు ఆయన ఫ్రెండ్ సపోర్టివ్ గా ఎస్పీ ఎంటర్టైన్మెంట్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించి అందులో వేణుగారిని హీరోగా పెట్టి స్వయంవరం అనే సినిమాను మొదలుపెట్టారు. ఆ సినిమాకు కె విజయ్ భాస్కర్ డైరెక్షన్ లో లయా హీరోయిన్ గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జులైలో ఈ సినిమాను మొదలుపెట్టారు. ఇక ఈ స్వయంవరం సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇది ఊహించని విజయం అయింది. అసలు ఈ సినిమా కనుక విడుదలై హిట్ అవ్వకపోయి ఉంటే కనుక వేణుగారు క్యాబ్ డ్రైవర్గా అయినా పని చేయాలి అనుకున్నారట. ఎందుకంటే ఆ టైంలో ఆయనకు డ్రైవింగ్ లైసెన్స్ తప్ప జేబులో ఏమీ లేదని, ఇక క్యాబ్ డ్రైవర్గా అయినా పని చేసుకుంటూ బ్రతకాలి అనుకున్నారట. కానీ ఆయన అదృష్టానికి కష్టానికి ఫలితంగా స్వయంవరం సినిమా మంచి టాక్ను సొంతం చేసుకోవడమే కాకుండా స్పెషల్ నంది అవార్డును వేణుగారు సొంతం చేసుకున్నారు. దాంతో ఈ సినిమా తర్వాత వేణుగారికి వరుస అవకాశాలు వచ్చాయి. ఇక ఆ తర్వాత వచ్చిన అవకాశాలలో మనసు పడ్డాను కానీ అనే సినిమాను రెండు వేల సంవత్సరంలో తీశారు. ఇందులో రమ్యకృష్ణ, రాశి హీరోయిన్లుగా చేశారు. కానీ ఈ సినిమా అంత హిట్ టాక్ తెచ్చుకోలేదు. ఆ తర్వాత అదే సంవత్సరం ఎస్పీ ప్రొడక్షన్ లోనే చిరునవ్వుతో సినిమాలో నటించారు. ఈ సినిమా మంచి హిట్ ను అందుకుంది. అందులో కామెడీకి జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. ఇలా తాను నటించిన ఎక్కువ సినిమాలు ఎస్పీ ప్రొడక్షన్స్ లో వచ్చాయి. ఇందులో కొన్ని హిట్స్ ఉంటే కొన్ని ఫ్లాపులు ఉన్నాయి. ఇక వేణుగారు ఎక్కువగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలో నటించేవారు. దాంతో వెంకటేష్ గారి తర్వాత మంచి ఫ్యామిలీ హీరోగా ఆయనకు మంచి పేరు వచ్చింది. స్వయంవరం, చిరునవ్వుతో, హనుమాన్ జంక్షన్, గోపి గోపిక గోదావరి, పెళ్ళాం ఊరెళితే, కళ్యాణరాముడు, పెళ్ళాంతో పనేంటి, సదా మీ సేవలో, యమగోల మళ్ళీ మొదలైంది, చింతకాయల రవి, దమ్ము, రామాచారి వంటి చాలా మంచి మంచి సినిమాలో వేణుగారు నటించారు. ఇలా తన సినిమాలో కామెడీని యాడ్ చేస్తూ ప్రేక్షకులను నవ్విస్తూ వారి మనసు గెలుచుకోవడమే వేణుగారి టార్గెట్. ఇక వేణుగారు సోలో హీరోగా రెండు వేల పన్నెండులో రామాచారి సినిమా వచ్చింది. ఆ సినిమా అంతగా ఆడకపోవడంతో ఆయన సినిమాలకు కాస్త విరామం ఇచ్చారు. కానీ ఆ తర్వాత పదేళ్లకు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో రవితేజ గారు హీరోగా చేసిన రామారావు ఆన్ డ్యూటీ సినిమాలో మంచి పోలీస్ పాత్రలో ప్రేక్షకులకు కనిపించారు. ఇదే కాక అతిథి అనే ఒక వెబ్ సిరీస్ కూడా చేశారు. కానీ ఏవి కూడా రెండు అంతగా సుకేశ అవ్వకపోవడంతో వేణు మళ్లీ కనిపించలేదు. ఇలా తన సినిమాలు చేస్తూనే ఇటు బిజినెస్ కూడా చేస్తూ ఉండేవారు. ఇక వేణుగారి వ్యక్తిగత విషయాలకు వస్తే ఆయన భార్య పేరు అనుపమ చౌదరి. ఇక వీరికి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. వేణు భార్య అనుపమ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ గోల్డ్ మెడల్ అందుకున్నారు. అంతేకాదు ఆమె ఇంటీరియర్ డిజైనింగ్ లో ట్రైనింగ్ కూడా పూర్తి చేసుకున్నారు. ఇక వీరిద్దరికీ పెళ్ళై పది సంవత్సరాలు అవుతున్న ఒకవైపు కుటుంబ బాధ్యతలు, మరోవైపు తన బిజినెస్లు కొనసాగిస్తున్నారు. అంతేకాదు కొత్త బిజినెస్ ప్రారంభించిన అనుపమ గారు అందులో మంచి ప్రావీణ్యం సంపాదించి దేశ విదేశాల్లో లావాదేవీలు జరుపుతుంటూ ఉంటారట. ఇక అటు హీరోగానే కాకుండా సహాయ నటుడిగా, నిర్మాతగా, మాటల రచయితగా కూడా పలు చిత్రాలకు పనిచేశారు వేణుగారు. ఇక రామాచార్య సినిమా తర్వాత బిజినెస్ రంగంలోకి ప్రవేశించి ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. పెద్ద పెద్ద కంపెనీలో ఉద్యోగంలో చేరమని ఆహ్వానించిన కుటుంబ బాధ్యతలకి తన ప్రాధాన్యత ఇస్తూ వేణుగారు చిత్ర నిర్మాణ సంస్థ ఎస్పీ ఎంటర్టైన్మెంట్స్ కు మార్కెట్ హెడ్ గా పనిచేస్తున్నారు. అంతేకాదు వేణుగారికి ఆరోగ్యం పాడు చేసే ఏ అలవాటు లేదట. ఆయన ధ్యాసంతా సినిమా లేదా ఫ్యామిలీ మాత్రంగా ఉంటుందట. ఇక వేణుగారి దగ్గర బంధువులు వివిధ రాజకీయ పార్టీలో నాయకులుగా ఉండడంతో ఆయనకు రాజకీయాలపై కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఈ ఇంట్రెస్ట్తోనే ఖమ్మంలో నామ నాగేశ్వరరావు గారి తరపున టీఆర్ఎస్ పార్టీ తరపున క్యాంపెయిన్ కూడా చేశారు. ఎప్పటికైనా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేకపోలేదని చెబుతుంటారు ఆయన. అయితే కన్స్ట్రక్షన్ బిజినెస్లో బిజీ ఉన్న వేణుపై ఇప్పుడు ఒక పోలీస్ కేసు నమోదైంది. వేణు బోర్డు మెంబర్గా ఉన్న ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉత్తరాఖండ్లోని ఒక జల విద్యుత్కి సంబంధించిన పని అని తెహ్రీ కార్పొరేట్ డెవలప్మెంట్ కంపెనీ నుండి దక్కించుకుంది. అయితే ఈ వర్క్లో కొంత భాగాన్ని బంజారా హిల్స్కి చెందిన రిత్విక్ ప్రాజెక్ట్స్కి సబ్ కాంట్రాక్ట్గా అయితే ఈ వర్క్లో కొంత భాగాన్ని బంజారా హిల్స్కి చెందిన రిత్విక్ ప్రాజెక్ట్స్కి సబ్ కాంట్రాక్ట్గా ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్స్ అప్పగించింది. అయితే తమ మధ్య జరిగిన ఒప్పందాన్ని కావాలని రద్దు చేశారని రిత్విక్ ప్రాజెక్ట్స్ వారు కేసు నమోదు చేశారు. ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని వారు నాంపల్లి సెషన్స్ కోర్టుకు ఆశ్రయించారు. అయితే దీనిపై విచారణ జరిపిన కోర్టు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులను కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే తెహ్రీ కార్పొరేట్ డెవలప్మెంట్ కంపెనీకి ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ కి మధ్య వెయ్యి కోట్ల రూపాయల దాకా అవకతవకలు వచ్చి ఢిల్లీ కోర్టులో ఆ కేసు నడుస్తుంది. దాంతో ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్లో మెంబర్గా ఉన్న అందరినీ పోలీసులు కేసు నమోదు చేసి ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. చూద్దాం ఆ కేసు మీద కోర్టు ఎలా తీర్పునిస్తుందో. వేణుగారు ఈ వివాదాల నుండి త్వరగా బయటకు వచ్చేసి మంచి సినిమాలు తీయాలని, తీసి ఫ్యామిలీ ప్రేక్షకులను మరింత అలరించాలని సినీ అభిమానులు కోరుకుంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, వేణుగారి గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.